మేడ్చల్ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం ముగిసింది మేడ్చల్ జిల్లా జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ జెడ్పీ సమావేశానికి మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు పలువురు అధికారులు ఆయా శాఖలపై వివరణలు ఇవ్వగా జెడ్పీటీసీలు ఎంపీపీలు వారికి ఉన్న సందేహాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు ఇదే చివరి జెడ్పీ సర్వే సభ్య సమావేశం కావడంతో జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి ఎమ్మెల్యే మల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిలను జెడ్పీటీసీలను ఎంపీపీలను సన్మానించి జ్ఞాపికలను బహుకరించారు అనంతరం జడ్పీటీసీలు ఎంపీపీలు జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి ఎమ్మెల్యే మల్లారెడ్డిలను సన్మానించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ మీరు జెడ్పీటీగా గెలుపొందినప్పుడు మంత్రి హోదాలో ఉన్న తనకు ఈ ఐదు సంవత్సరాలు సహకరించిన జెడ్పీటీసీ ఎంపీపీలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు కాలంలో రెండు సంవత్సరాలు కరోనాతో అభివృద్ధి జరగకపోయినా మిగతా రోజుల్లో మేడ్చల్ జిల్లాను బాగా అభివృద్ధి చేసుకున్నామన్నారు మీరు పూర్తి చేసుకున్న ఐదు సంవత్సరాలు ప్రజలకు ఎంతో సేవ చేశారని తెలిపారు ఇప్పుడున్న జెడ్పీటీసీలు ఎంపీపీలు కొత్తవారు వచ్చే వరకు ప్రజల కోసం ఏ సమాచారం కావాలన్నా అధికారులు వారికి సహకరించాలని అధికారులకు సూచించారు అనంతరం జెడ్పీ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి మాట్లాడుతూ ఐదు సంవత్సరాలు నాతో పనిచేసి జిల్లా అభివృద్ధికి సహకరించిన జెడ్పీటీసీ ఎంపీపీలకు రుణపడి ఉంటానన్నారు తనను జెడ్పీటీసీగా గెలిపించిన గట్కేసర్ మండల ప్రజలకు జిల్లా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు పదవి ఉన్నా లేకున్నా ప్రజలతోనే ఉంటానన్నారు ఈ కార్యక్రమంలో జెడ్పీసీఈఓ దిలీప్ కుమార్ శాఖల జిల్లా అధికారులు జెడ్పీటీసీలు ఎంపీపీలు పాల్గొన్నారు జెడ్పీటీసీ కానీ ఎంపీ ఐదు కాదు మన జిల్లా ఇదంతా చేసే కలుస్తుందని పేపర్లలో వస్తుంది టీవీలో వస్తుంది కాబట్టి మన ఇది లాస్ట్ బ్యాచ్ అని కూడా కాబట్టి అందరూ కూడా గొప్పగా పనిచేసి పర్ఫెక్ట్గా ఈ ఐదు సంవత్సరాలు కుటుంబ సభ్యులు లేకుండి మామూలుగా డెవలప్ చేయలేదు తెలంగాణ జిల్లా పెద్దదైనా కానీ తక్కువ గ్రామాలున్న జిల్లా అంటే మన మెడిచల్ జిల్లా అరవై ఒక్క గ్రామాలతో మన జిల్లా ఏమంటుంది మన చాలా పాటు పూర్తి చేసే విషయం కాబట్టి మనము మనం అనుకుంటున్నాం కానీ మనం మామూలు పని చేయలేదు తెలంగాణలే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటాయి మన అరవై ఒక్క గ్రామాలలో లాస్ట్ ఐదేళ్ళలో ఇప్పటికాక ప్రతి గ్రామంలో రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ క్రీడా మైదానం కానీ వైకుంఠ ధామాలు కానీ తాగునీరు కానీ ఇవన్నీ కూడా కరెంటు కానీ పర్ఫెక్ట్గా ఏ లోటు లేకుండా గ్రామంలో అన్ని పనులు చేసిన ఘనత మనం అందరి చరిత్ర మనం అందరికి మనం చేసిన పని మామూలు పని కాదు మన బలం మనకు తెలవదు మనం ఎంత గొప్ప పని చేసినామో ఇప్పుడు ఏ ఊరికెళ్ళమో సిమెంట్ రోడ్ లేని లేదు మన ఊర్లే కూడా మట్టి రోడ్ అనేది లేదు నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అయ్యేది గుళ్ళు కానీ ఇవన్నీ కూడా మనందరం కూడా కంప్లీట్ చేసినాం చాలా గొప్పగా చేసినాం చాలా సంతోషం అనిపిస్తుంది నాకు కూడా లాస్ట్ ఐదేళ్ళు ఎందుకంటే ఒకసారి మంత్రి ఉన్నా మళ్ళీ ఎమ్మెల్యే ఉన్నా ముందు ఎంపీ ఉన్నా అయినా కానీ ఏదైతే లాస్ట్ ఫైవ్ పీరియడ్ అయితే జరిగిందో అది నా జీవితంలో పదవరానిది ఇప్పటికి కూడా నా జీవితంలో కూడా సక్సెస్ఫుల్ గా నేను చేశాను అనుకుంటున్నా బాగా ఈ ఐదేళ్ళలో ఎప్పుడు మనం సహకరిస్తూ మన మన వార్తలన్నీ ప్రజలకు చేరవేస్తున్న పత్రికా మిత్రులకు కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం ఈ ఐదు ఒక ఐదు రోజుల గడిచిపోయాను అనుకుంటున్నాం ఎందుకంటే ప్రతి నిత్యం మనం అప్పుడైనా అందుబాటులో ఉంటున్నాం ఇంకా ముందు కూడా రోజు రోజు కూడా ఈ ఈ జిల్లా అయితే ఉండదు కానీ ఈ రూరల్ ప్రాంతం అనేది ఉండదు అనేది కూడా ఇంకా గవర్నమెంట్ మనకి ఏమి రాలేదు ఓ స్టడీ చేయమని చెప్పాను అదేవిధంగా అదేవిధంగా అంటే గ్రామాలు ఉంటే కానీ సేమ్ రిజర్వేషన్ ఉంటే మద సేమ్ మనం ఇక్కడే సమావేశం అయితే తెలుస్తూ అదేవిధంగా ఈ ఐఏఎన్ కూడా మీ డెప్యూటీసీలుగా ఎంపీపీగా మీకు సహకరించినందుకు మీరు అందరూ నాకు సహకరించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ముఖ్యంగా జిల్లా అధికారులు అయితే ఎప్పుడు ఫోన్ చేసిన అందుబాటులోని వారి అమూల్యమైన సూచనలు నాకు ఇవ్వడం అదేవిధంగా నేను ఏమైనా ఆదేశాలు ఇస్తే వాళ్ళు పాటించడం అది జరిగింది అందుకు కూడా అధికారులు కూడా ప్రత్యేకంగా నా నా నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఈ జిల్లాను